జీవితం లైఫ్ పర్పస్ ఎప్పుడు అర్థమవుతుందో చెప్పనా? కలవరం, ఇబ్బంది, చదువులు, ఉద్యోగాలు, సంసారం, భర్త, భార్య, స్నేహితులు, ఎన్నుపోట్లు, లంచాలు, దొంగతనాలు, ఇంత కలవరం మధ్య నీ లైఫ్ పర్పస్ ఏంటో నీకు సరిగ్గా అర్థం కాకపోతే ఈ సమస్యకి ఏదో సమస్యకు నువ్వు కలవరం చెంది, ఈ కలవరం చెంది ఏం చేస్తావు చెప్పనా? పోతే బంగాళాఖాతంలో దూకేస్తావు. ఆ కలవరం తట్టుకోలేక ఫ్యాన్ కైనా ఉరేసేసుకుంటావు. ఆ కలవరం తట్టుకోలేక సీమల ముందైనా తాగేస్తావు. ఆ కలవరం తట్టుకోలేక నువ్వు పెట్రోల్ వేసుకుని ఆ కసి సరిపోక ఇంకొకటి మీద వేసేస్తావు. నువ్వు ఆ కలవరం తట్టుకోలేక గ్యాస్ వెలిగించుకుని చచ్చిపోతావు. కలవరం కలవరం అంటే మన లైఫ్లో వస్తున్న పరిస్థితులు మనం ఎలా డీల్ చేయాలో మనకు తెలియక మనం ఏమో కకావికలం అయిపోయి చివరికి మా మా ప్రార్థన దేవుడు కూడా వింటలేదు, చివరికి మా ప్రార్థన దేవుడు కూడా అర్థం చేసుకోవట్లేదు, చివరికి మా సంసారాన్ని దేవుడు కూడా అర్థం చే- ఇంత దేవుడి కోసం మేము ఎంత ఎంత ఇలా ఉంటే, ఇంత ఉపవాసాలు చేస్తుంటే ఇక దేవుడు మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదు, ఇంకెందుకు మా జీవితం అని చెప్పి కలవరపడిపోయి ఇసుకుపోయి యాసారిపోయి ఈ సమస్య తట్టుకోలేక నువ్వేం చేస్తావు తెలుసా? ఏ మెట్టో గొట్టో చెప్పండి, లేదా లారీయో ట్రైనో చెప్పండి, ఆప్షన్లు ఏమున్నాయో, గాలి బిగించేసుకోవడమో చెప్పండి, ఏదో ఒకటి ఎతికేస్తావు. ఎందుకు చెప్పినా నీకు టెన్షన్లు ఫేస్ చేయడం రాలేదు. ఎందుకంటే నువ్వు ఒక మైండ్ సెట్ లో ఉన్నావు, నువ్వు అనుకున్నట్టు జరగట్లేదు. నువ్వు అనుకున్నట్టు జరగకపోయేసరికి నీకు టెన్షన్ స్టార్ట్ అయిపోద్ది, బీపీ ఎక్కువైపోద్ది, హెల్త్ డిస్టర్బెన్స్ అయిపోద్ది. ఈ టెన్షన్ టెన్షన్ నువ్వేం చేస్తావంటే దేవుడిని అపార్థం చేసేసుకో. అందుకే.